హలో అండి, ఇంట్లో ఒక్కొక్కసారి హౌస్ హోల్డ్ వర్క్ చేయాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది కదా, మీకు కూడా అంతేనా? నాకైతే ఎప్పుడన్నా ఒకసారి అలా అనిపించినప్పుడు సెల్ఫ్ మోటివేషన్ నేనంతకు నేనే చేసుకుని వర్క్ అయితే చేసుకోవాల్సిందే అండి. లేదంటే ఆ వర్క్ అంతా మళ్ళీ తిరిగి నేనే చేయాల్సి ఉంటుంది కాబట్టి డబల్ వర్క్ అయి కూర్చుంటుంది. నేను అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే హడావిడిగా ఇంట్లో పనులైతే చేయడం స్టార్ట్ చేయనండి. కొద్దిసేపు ప్రశాంతంగా నా కోసం నేను కేటాయించుకున్న తర్వాత అర్లీ మార్నింగే ఎంత వాటర్ తాగాలో అంత వాటర్ తాగిన తర్వాత ఇంకా ఇంట్లో బయట అంత కసు ఊడ్చేసుకొని ఆ తర్వాతనే ఫేస్ వాష్ చేసుకొని టీ అయితే తాగేస్తానండి. ఫస్ట్ రొటీన్గా నాకు అదే అలవాటు. ఆ తర్వాత స్నానం చేసుకొని తర్వాత పూజ ఇదండి. ఈ విధంగా ఇంట్లో వంట. ఇంకా డైలీ ఒక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్లోకి బట్టలు కంపల్సరీ వేస్తానండి. ఎప్పుడో ఒకసారి మాత్రమే నేను వేయంది. ఈ మధ్య వెదర్ అయితే బాగా చేంజ్ అవుతుందండి. ఇదండి, ఈ విధంగా బాగా ఎండ వస్తుంది, ఒక్కొక్కసారి బాగా వర్షం కూడా వస్తుంది. స్కూల్కి వెళ్ళే ముందర చూడండి ఎంత ఎండ ఉందో. నైటే ఒక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇవి ఇలాగే వదిలేస్తున్నానంటే దొండి షర్ట్స్ అన్నీ కలర్ ఫేడ్ అయిపోతాయి అన్నమాట. అందుకని అన్నిటినీ తీసేసి బెడ్రూమ్లో వేసేసి ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా టీ తాగిన తర్వాతనే రిలాక్స్గా బట్టలన్నీ ఫోల్డింగ్ వేసేసి కబోర్డ్లో అయితే సర్దుకుంటానండి. ఏ రోజుకు ఆ రోజు వర్క్ అంతా చక్కగా చేసుకున్నామంటే కొద్దిగా రిలాక్స్గా అయితే మనం టైము కేటాయించుకోవచ్చండి. బట్టలన్నీ కూడా అలాగనే రేపు ఉతకచ్చు, మర్నాడు ఉతకచ్చు ఈ విధంగా అనుకుంటూ పోయినామంటే మాత్రం అవి కూడా చాలా బర్డెన్ అనిపిస్తుంది కదా. అందుకనే మనం చేత్తో వాష్ చేయాలనుకున్నా లేదా ఈ విధంగా వాషింగ్ మిషన్లోకి వేయాలన్నా కూడా ఏ రోజుకి ఆ రోజు చేసుకున్నామంటే చాలా ఈజీ అవుతాయి పనులన్నీ. ఇలాంటి వర్క్స్ అన్నీ రెగ్యులర్గా చేసుకుంటున్నామంటే ఇంట్లో కొద్దిగా డెకరేషను లేదా నీట్గా క్లీన్ చేసుకోవడానికి ఇలాగ మనం టైం అయితే స్పేర్ చేసుకోవచ్చండి. ఇక వాషింగ్ మిషన్ దగ్గరనే ఈ విధంగా తాళ్ళు అయితే కట్టించాం కాబట్టి నాకు వర్క్ అయితే మరీ ఈజీ అవుతుందండి. ఈ విధంగా ఎన్ని బట్టలు ఉన్నా కూడా ఈజీగా ఆరేస్తూ ఉంటాను. ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకునేటప్పుడే వాషింగ్ మిషన్ ఎక్కడ పెట్టుకోవాలో, తర్వాత ఈ విధంగా ఆరేసేటప్పుడు కూడా మనకి ఈజీ కావాలి కాబట్టి ఏ సైడు బట్టలు ఆరేసుకోవడానికి తాళ్ళు కట్టించుకోవాలా ముందే ప్లాన్ చేసుకున్నామంటే ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అన్నీ చాలా ఈజీ అవుతాయండి. ఈ వర్క్స్ అన్నీ డైలీ ఉండేటివి కాబట్టి ఇవన్నీ ముందే ప్లాన్ చేసుకోవాలి మనము. మా ఇంటి సరౌండింగ్ అంతా కూడా ఓపెన్ ఏరియా కాబట్టి ఎంత ఎండ వస్తూ ఉంటుందండి, చాలా దుమ్ము కూడా వస్తుంది ఇంట్లోకి. బట్టలన్నీ చూడండి, ఇంకా ఈ బెడ్ పైన అయితే వేసి వెళ్తాను. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాతనే వీటి ఫోల్డింగ్ వేసేది. ఇక నేను కూడా వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి మీ అందరికీ తెలుసు నేను కస్తూరిబా స్కూల్లో వర్క్ చేస్తానని చెప్పేసి. ఇంట్లో ఒక 2-3 వర్క్స్ చేసిన తర్వాత దొండి ఇలాగ ప్రశాంతంగా కూర్చునేది బాగా అలవాటు చేసుకున్నాను నేను. ఇంకా మా ఇంట్లో అయితే అక్కడక్కడ డస్టింగ్ కూడా అర్లీ మార్నింగే చేసుకోవాలండి. చూడండి, డోర్ వేసింటే కూడా లోపలికి ఎంత ఎండ వస్తుందో అలాగనమాట, డస్ట్ అంతా వచ్చేస్తూ ఉంటుంది లోపలికి. ఎప్పుడెప్పటికి తుడ్చలేదనుకోండి, ఎన్ని నెలలైందో వీళ్ళు ఇల్లు క్లీన్ చేయక అన్నట్టు ఉంటుందన్నమాట.
ఇంకేంటి ఎవ్రీడే నువ్వు విండోస్ డోర్స్ అన్నీ వేస్తావు కదా అని అంటే, ఖచ్చితంగా మార్నింగ్ అయితే ఓపెన్ చేస్తా కదండి. స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఓపెన్ చేస్తా కదా, అప్పుడంతా బాగా డస్ట్ వచ్చేస్తుంది. ఇదండి ఈ మొక్కలకి కూడా ఎవ్రీడే అయితే వాటర్ వేస్తూ ఉన్నాను. ఇలాగ వేయడం వల్ల మొక్కలు అయితే బాగా పచ్చగా ఉంటాయండి. ఇవి చూడటానికి కూడా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కాబట్టి ఎవ్రీడే కొద్దిగా వాటర్ అయితే వేస్తూ ఉంటాను. ఇలాగా మొక్కలకి వాటర్ వేయడం అనేది నా మనసుకు చాలా ప్రశాంతతనిస్తుందండి. ఇలాగ మనకి ఏది ప్రశాంతతనిస్తుందో ఆ వర్క్స్ అయితే రొటీన్గా చేయడం అలవాటుగా చేసుకోవాలా. కొన్ని పూలు కానీ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంత ఎండగా ఉంది కదా, నేను నైట్ ఈ వీడియోని ఎడిటింగ్ చేసినది. వర్షం ఎలా పడుతుందో చూపిస్తా చూడండి. జస్ట్ చూడండి తాడిపత్రిలో ఎలా వర్షం వస్తుంది ఈవినింగ్ అంతే. ఇలా కొద్దిసేపు బయటకు చూస్తూ ఉంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. వర్షం బాగా పడుతూ ఉంది చూడండి. మార్నింగ్ అంతా అంత ఎండగా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా వర్షం పడుతుందో. అందుకనే చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి సంగటి బెండకాయ పుల్లగూర చేశానండి. రాగులకి సంబంధించి ఏదో ఒక రెసిపీ తీసుకుంటుంటే హెల్త్కి చాలా మంచిదండి. నరాలు అనేవి అసలు బలహీనం కావన్నమాట. బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మేము ఫ్రిడ్జ్లో అంటే చాలా తక్కువ అండి పెట్టేది. టమోటాలు అయితే ఇంకా బయటే పెట్టేస్తుంటాం అనమాట. 2 డేస్కి 3 డేస్కి అలా తెచ్చుకుంటాము. ఈ పుల్లగూరకి పెద్దగా ఆయిల్ అయితే పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా బెండకాయ ముక్కలన్నీ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి దొండి అంత ఆయిల్ అన్నా వేసాను. ఇక టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం కాబట్టి ఇంత ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇక మా ఇంటికి మార్కెట్కి ఓ 10 మినిట్సే కాబట్టి అర్లీ మార్నింగే వెళ్ళామంటే ఇదండి ఈ విధంగా ఫ్రెష్గా ఉండేటువంటి బెండకాయలు, తర్వాత బీరకాయలు కావచ్చు, లేదంటే కాకరకాయలు కావచ్చు, ఏమన్నా తెచ్చుకున్నా కూడా ఒక 2-3 డేస్కి వచ్చేటట్టుగా తీసుకుంటామన్నమాట. ఫ్రెష్గా ఈ విధంగా వండుకొని తింటుంటాము. ఇక మనము మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చుకునే కూడా బద్దకిచ్చి ఒకేసారి తెచ్చుకొని ఒక 10 రోజులకి అలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తిన్నామంటే ఏం వాల్యూస్ అయితే అందులో ఉండవండి. దట్టు మాకు తాడిపత్రిలో చాలా దగ్గరలో మార్కెట్లో ఫ్రెష్గా వస్తాయండి వెజిటబుల్స్. అందుకని ఈ విధంగా 3 డేస్కి 2 డేస్కి అలాగా వెళ్ళి తీసుకుని వస్తాము. ఇదండి ఆయిల్లో కొద్దిగా మగ్గిన తర్వాత ఇదండి పసుపు అయితే వేస్తున్నాను ఇందులోకి. బెండకాయలే ఫస్ట్ వేసేసి ఆయిల్లో ఇదండి ఈ విధంగా కొద్దిసేపు అలా వేయించేసుకున్న తర్వాత టమోటాసు, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేసుకుంటానండి. ఇంకా బెండకాయ పుల్లగూర ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఆనియన్ అయితే మరీ చిన్నగా కట్ చేయకుండా ఇదండి ఒక ఆనియన్ని 4గా కట్ చేశాను. ఇందులోకి కొత్తిమీర కూడా ఒకేసారి వేసేస్తున్నాను చూడండి. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీనే. బెండకాయ పుల్లగూరని నాలాగే ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బెండకాయలతో సహా అన్ని పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి, మరీ చిన్నగా అవసరం లేదనమాట. బెండకాయల్ని కూడా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోవాలండి.
ఇలా కదుపుతూ ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ చేసుకున్నామంటే ఒక 15 నిమిషాల్లో ఈ రెసిపీ అయితే రెడీ అవుతుందండి. ఇక మేము ఉంటున్నది తాడిపత్రిలో. తాడిపత్రి చుట్టూరా కూడా చాలా బండల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇంకా పల్లెల్లో ఇలాగ వెజిటబుల్స్ పండించేటువంటి పొలాలు కూడా ఉన్నాయండి. లిడ్ ఓపెన్ చేసిన తర్వాత చింతపండునైతే ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నానండి. వాటర్ అయితే ఈ గ్లాస్తో ఇన్నైతే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల బెండకాయలు అన్నీ కూడా అందులో ఉన్నటువంటి వెజిటబుల్స్ కూడా బాగా మగ్గిపోతాయండి. ఈ ప్యాంట్స్ అన్నీ మొన్నే కొన్నాను కదా, చూడండి ఎంత బాగా యూజ్ అవుతున్నాయో. ఈ ప్యాన్కి అడుగు మందంగా ఉండడం వల్ల రెసిపీస్ అన్నీ చాలా త్వరగా అవుతాయండి. ఏమంటే 2000 3000 అలా కాస్ట్ అయితే ఉన్నాయి మేయర్ కంపెనీ. కాకపోతే ఒకసారి తీసుకున్నామంటే ఇంకా ఇవి సంవత్సరాల కొద్దీ చాలా త్వరగా అయితే రెసిపీస్ చేయొచ్చు కదండి. ఇవేం వేస్ట్ అయ్యేటివి కాదు కదా. ఇంకా ఉప్పును వేసేసి రోట్లో వేసి దంచుకోకుండా చూడండి, నేను ఒక పప్పు గిత్తె ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని మెల్లిగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. స్మాషర్తో కూడా చేసుకోవచ్చు అనమాట. వాటర్ వేసాం కాబట్టి చాలా స్మూత్గా అన్నీ కూడా మగ్గిపోయినాయండి వెజిటబుల్స్. జస్ట్ అలాగ అంటూనే బాగా నలిగిపోతున్నాయి అన్నమాట. ఇలాగ చేసేసుకున్న తర్వాత దీనికి పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇక మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళడానికి, మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ స్కూల్కి వెళ్ళడానికి 1 అవర్ టైం అయితే తీసుకుంటుంది. తనైతే 8 o'clockకే బయలుదేరుతారు. అందుకనే చాలా ఫాస్ట్గా అయితే చేయాల్సి ఉంటుంది. ఇదండి అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇంకా పోపు అయితే వేస్తాను. దీనికి పోపు అంతా ఒక సైడ్ పెట్టేసుకున్నాను కాబట్టి ఇలాగ అట్ ఏ టైం చేసామంటే రెసిపీస్ కూడా చాలా ఫాస్ట్గా అవుతాయండి. ఇక బెండకాయ పుల్లగూర రెడీ అయింది. ఒక సైడ్ అయితే చూడండి రాగి సంగటికి అయితే ఈ విధంగా పెట్టేశాను. రైస్ అన్నీ బాగా ఉడికిన తర్వాత ఎంత మెత్తగా ఉడకాలంటే అంత మెత్తగా ఉడకాల. ఆ తర్వాతనే రాగి పిండి అయితే వేస్తానండి. ఇదోండి రైస్ అంతా బాగా మెత్తగా ఉడికింది కాబట్టి ఇంక ఈ టైంలో అయితే పిండి ఇద్దండి, ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. కొద్దిసేపు ఇదండి ఈ విధంగా ఉడికిన తర్వాత ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఇదండి ఈ విధంగా కలిపేసుకోవాలా. ఏదైనా స్టిక్ ఉందంటే ఇదండి స్టిక్తో ఈ విధంగా అన్నామంటే చాలా స్మూత్గా అవుతుందన్నమాట. ఇలాగ మెత్తగా చేసుకున్న తర్వాతనే ముద్దలుగా చుట్టేసుకోవాలండి. ఆడవాళ్ళు కంపల్సరీగా రాగుల్ని వాళ్ళ డైట్లో అయితే చేర్చుకోవాల్సిందే అండి.
ఆడవాళ్ళు మెయిన్గా ఫేస్ చేసేటువంటి పీసీడీఓ ప్రాబ్లం అంతా పోతుందండి. పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వచ్చేటట్టుగా చేస్తుందన్నమాట. అందుకనే రాగి సంగటి కానీ లేదా రాగి జావాన్ కానీ కంపల్సరీ తీసుకోవాలండి. ఇది చాలా హీట్గా ఉంది కాబట్టి ప్లేటుకు కూడా కొద్దిగా వాటర్ని అయితే అప్లై చేసినాను లైట్గా. దొండి చేతిని ఈ విధంగా వాటర్ లేక్ డిప్ చేసుకుంటా ఈ విధంగా ముద్దలుగా చుట్టేసుకోవాలండి. ఇంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఇక ముద్దలన్నీ కూడా ఈ విధంగానే చుట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి, హెల్తీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంటలన్నీ చేయడం మార్నింగ్ అయిపోతే ఆ తర్వాత నేను రెడీ కావడానికి 1 అవర్ టైం అయితే తీసుకుంటుందండి. స్కూల్కి అయితే వెళ్ళాలి కదా. ఇక మా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి సంగటి, ఆ తర్వాత వచ్చేసి బెండకాయ పుల్లకూర. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదోండి రాగి ముద్దలు ఇంత స్మూత్గా రావాలంటే నేను ఏ ప్రాసెస్ని అయితే ఫాలో అయినానో ఆ ప్రాసెస్లో ఒకసారి అయితే చేసుకొని చూడండి. ఎలాగొచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫస్ట్ సర్వ్ చేస్తున్నానండి వేడి వేడిగా. ఇదోండి ఈ విధంగా అర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. Thank you అండి.